హాయ్ అండి, నమస్తే. మన ఇంట్లో కొద్దిగా పాడైనటువంటి వేసుకున్నటువంటి కొన్ని Shirts పక్కన పడేసి ఉంటాం కదండి, వాటితో ఇలా కూడా చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. షర్ట్ మొత్తం ఉపయోగించాను, కొద్ది కూడా వేస్ట్ కాకుండా. ఒకసారి మీరు కూడా చూసేయండి. ముందు షర్ట్ని ఇలా మొత్తంగా తీసుకొని హ్యాండ్స్ కాలర్ వరకు మనము నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కాలర్ని మొత్తం ఇలా సపరేట్ చేసేయాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత దీన్ని మొత్తం ఉల్టా తిప్పేసి ఈ సైడును చివర సైడ్స్ మొత్తం స్టిచ్ చేసేయాలండి. మనకు కావాల్సినంత సైజులో ఇలాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకు ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదండి, ఆ బటన్స్ దగ్గర నుంచి ఉల్టా తీసేసాము అంటే ఒక బ్యాగ్ లాగా తయారవుతుంది. చూశారు కదండి, ఒక బ్యాగ్ లాగా వచ్చింది. ఇందులో మనము ఎప్పుడో ఒకసారి ఉపయోగించుకున్నటువంటి బట్టలన్నీ పెట్టి లోపల పెట్టేసుకోవచ్చు. ఒక బ్యాగ్ లాగా యూస్ చేయొచ్చు, లేదంటేను ఇలాగా ఒక పిల్లో తీసుకొని ఒక పిల్లో కవర్ లాగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఎంతో నీట్గా ఉంటుందండి. దీనిపైన మళ్ళీ క్లోజ్ చేసుకోవడానికి బటన్స్ ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లము ఉండదు, నీట్గా ఉంటుంది. ఒక పిల్లో కవర్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత అందంగా ఉన్నదో. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి కదండి, హ్యాండ్ని తీసుకొని ఆ చివర కొద్దిగా కట్ చేసేసి ఈ హ్యాండ్ని ఉల్టా తిప్పేసి ఇక్కడ కూడా సేమ్ అలాగే చివర సైడ్స్ స్టిచ్ చేయాలి. అలాగే తర్వాత ఒక హ్యాండిల్ లాగా కూడా నేను చేశాను. ఇప్పుడు దీన్ని ఉల్టా తిప్పేస్తే ఒక బ్యాగ్ లాగా తయారవుతుంది. ఇది వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇచ్చామంటే స్కూల్కి హ్యాపీగా తీసుకెళ్తారు. చూసారా వాటర్ బాటిల్ ఎంత బాగా ఫిట్ అయిందో, నీట్గా ఉంది ఇప్పుడు. ఇక మిగిలినది కాలర్ పార్ట్ అండి. కాలర్ని మనము చక్కగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని అందులోనే కొద్దిగా మిగిలినటువంటి ఒక క్లాత్ తీసుకొని ఒక రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. క్లాత్ను కూడా ఒక రౌండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసేయాలి. ఆ క్లాత్ రౌండ్ ఉన్న క్లాత్ చుట్టూరా మనము కాలర్ని పెట్టేసి చుట్టూ స్టిచ్ చేసేసి సైడ్స్ కూడా స్టిచ్ చేస్తే ఒక పౌచ్ లాగా తయారవుతుంది. ఒక బుట్ట లాగా ఉంటుంది, చూడ చూడడానికి ఒక క్యాప్ లాగా ఉంటుంది. ఇందులో మనకు కావాల్సినటువంటి ఏవైనా సరే క్లిప్స్ అన్నీ ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. చూసారా ఎలా ఉన్నాయో.